జై శ్రీరామ్. నా పేరు మద్దిరెడ్డి సత్యనారాయణ, విశ్వ హిందూ పరిషత్ రాయదుర్గం అధ్యక్షుడు. రాయదుర్గం సమీపంలో ఉన్న బొమ్మకపల్లి గ్రామం వద్ద ఉన్న రాజరాజేశ్వరి దేవాలయంలో ప్రస్తుతం దేవాలయ అర్చకులు వినతి మేరకు అక్కడ పూజలు నిర్వహించడం లేదని మాకు సమాచారం అందింది. ట్రస్ట్ నిర్వాహకురాలు అక్కడ తలుపులు వేయడం భావ్యం కాదు. దయచేసి హిందువుల మనోభావాలను దెబ్బతీయకుండా దేవాలయాలను వెంటనే పూజా కార్యక్రమంలో అమలుపరచాలి. ప్రస్తుతం రాయదుర్గం సమీపంలో ఉన్న రాజరాజేశ్వరి దేవాలయంలో ప్రతిరోజు నిత్య పూజలు జరిగేవి. గత 45 ఏళ్లుగా ఎంతోమంది పట్టణవాసులు అక్కడికి వెళ్ళి పూజలు జరిపేవారు. అలాగే కార్తీక మాసంలో పూజలు ఆపేయడం భావ్యం కాదు. గతంలో కూడా నవరాత్రులప్పుడు అక్కడ మంచి కార్యక్రమాలు జరిగేటివి. ఇవన్నీ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. దయచేసి వెంటనే ట్రస్ట్ నిర్వాహకురాలు తలుపులను తీయించే పూజా కార్యక్రమాలు యథావిధిగా కొనసాగించాలని విశ్వ హిందూ పరిషత్ కోరుతా ఉంది. లేని పక్షంలో భక్తులతో కలిసి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కూడా మేము తలుపులు తీయించేందుకు సిద్ధంగా ఉన్నాము. దయచేసి నిర్వాహకులు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే తలుపులు తీయించి పూజా కార్యక్రమాలు యథావిధిగా కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.